గుంటూరు జిల్లా కర్లపాలెం మండలం యాజలి గ్రామంలోని శ్రీ మహాలక్ష్మి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రమునందు సీనియర్ పిరమిడ్ మాస్టర్ స్వర్ణలత, పూర్ణాత్మ శ్రీధర్, శ్రీ మహాలక్ష్మి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రం నిర్మాత పాతపాటి మాధవ వర్మల ఆధ్వర్యంలో శ్రీ మహాద్రష్ట గ్లోబల్ యూనివర్సిటీ ఆరవ వార్షికోత్సవ కార్యక్రమములు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆనంద యాగం నూట పదమూడు పూర్తి చేసుకున్న నేపథ్యంలో యాభై మందికి సర్టిఫికెట్లను ప్రదానం చేశారు. అనంతరం విశ్వవ్యాప్త పిరమిడ్ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు రెండు వందల మంది సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని అన్నదాన కార్యక్రమమును జయప్రదంగా నిర్వహించారు.
డిఎన్ఏ టీచర్ ట్రైనింగ్ అయ్యి మేడం దగ్గర పత్రి సార్తో సైన్ తీసుకున్న ఒక సర్టిఫికేట్ నా దగ్గర ఉంది, నేను తీసుకున్నాను ఆ రోజు. ఇది నాది రెండో సర్టిఫికేట్. యాక్చువల్గా నేను టూ థౌజండ్ టూలో నేను మెడిటేషన్ స్టార్ట్ చేశాను. అది విజయవాడ పిరమిడ్ హౌస్. నా గురువులు జక్కా పద్మజ రాఘవరావు గారు. పద్మజ మేడం నాకు ఎంతో ఒక రాయిని శిల్పంగా ఎలా చెక్కాలో నన్ను అలా తయారు చేశారు. అప్పుడే ఫస్ట్ నేను ఫార్టీ వన్ డేస్కి ఫార్టీ వన్ డేస్ అయిన తక్షణమే ఫార్టీ వన్స్ మెడిటేషన్ చేయమన్నారు. అది అయింది, నాకు రిజల్ట్ వచ్చింది. అంతా చెప్పడానికి టైం లేదు కాబట్టి షార్ట్ కట్. ఆ రిజల్ట్ రాగానే మేడం నాకు రిజల్ట్ వచ్చింది, ఫార్టీ వన్ డేస్ అయిపోయింది, మరి ఏంటి నెక్స్ట్ అని అడిగాను. అయితే ఇంకా ఇది ఓన్లీ ఆరోగ్యం కోసమే కాదమ్మా మెడిటేషన్ అనేది, ఆత్మపరంగా ఎన్నో తెలుసుకోవాల్సి ఉంటాయి కాబట్టి నువ్వు three hours three months meditation చేయమన్నారు. ఎప్పుడు ఫార్టీ వన్ డేస్ అవ్వగానే నెక్స్ట్ డేనే నేను ఎమ్మటే ఇమీడియట్గా ఒక కంటిన్యూ ఒకటేసారి కూర్చోలేరు కదా మేడం అంటే one and half hour, two hours, two and half hours, three hours అలా చేసుకుంటూ వెళ్తూ ఫిఫ్టీన్ డేస్లో నేను త్రీ అవర్స్ సిట్టింగ్ నేర్చుకున్నాను. త్రీ అవర్స్ త్రీ మంత్స్ అయిపోయింది. అనుభవాలు చాలా వచ్చినాయి. అవన్నీ చెప్పేవాళ్ళు పత్రి సార్ ఎక్కువ రెగ్యులర్గా వస్తూ ఉండేవారు. అప్పుడు పిరమిడ్ హౌస్ అది సెంటర్, విజయవాడ సెంటర్. ప్రతి టెన్ డేస్కి పత్రి సార్ వస్తూ ఉండేవారు. పత్రి సార్ వచ్చినప్పుడల్లా మాకు మేము వెళ్ళి వాళ్ళతో బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అక్కడ కూడా. మళ్ళీ మేడం ఏంటంటే సిక్స్ మంత్స్ సిక్స్ అవర్స్ చేయమన్నారు నెక్స్ట్. అది కూడా కంప్లీట్ చేసినాక అప్పుడు అనుభవాలు అవన్నీ తీసుకున్నాను. నేను సేతు కౌన్సిలర్ని, ఆస్ట్రల్ హీలింగ్ కౌన్సిలర్ని, పిరమిడ్ మేకింగ్ ఇంజనీర్ని. నేను చాలా ఎంతో మందికి పిరమిడ్స్ నేర్పించాను, ఎన్నో స్ట్రక్చర్స్ కూడా చేశాను.
మామిడి కనబడతలా మామిడ ముందు నుంచి ముందు నుంచి ముందు.
మీరు కూడా అందరు రండి సార్. అందరు ఇక్కడ మీరు మీరు లేకుండా ఏంటి ఫోటో? మనం వెళ్తే వాడు మనం లేద్దాం వాడు.
అక్క మళ్ళీ పెట్టు అదే సాంగ్.